కూర్చుంటావా? కూర్చో, పైకి. ఆ? తిన్నావా ఏమన్నా? తినలేదా?
సంతోష్, కొంచెం కొంచెం అటు.
ఒక్క నిమిషం.
మళ్ళీ ఒకసారి చెప్తాము, తడబడకుండా. జస్ట్ నేను చెప్పిన దాంట్లో.
లే, ఆయన చెప్పింది, ఫస్ట్ చెప్పింది ఓకే, పర్లేదు. దాని నుంచి మళ్ళీ కంటిన్యూషన్ పెడతారు.
ఆయన చెప్పింది మీరు కంటిన్యూ.
ఎక్కువ అయి ఆక్సిజన్ హాస్పిటల్కి తీసుకొచ్చినాం. అయితే సారుండి చూసి బీపీ ఆపరేషన్ చేయాలని చెప్పిండు. ఆపరేషన్ చేయాలంటే చేపియమని చెప్పినాం. చేయించిండు. ఎప్పటి లెక్క రికవర్ అయ్యిండు తాతయ్య.
నవంబర్ 16 ఆదివారం రోజు మధ్యాహ్నం ఈయన గంగారెడ్డి చెలిగల్ నుంచి ఒక 70 సంవత్సరాల వయసు గల వ్యక్తి అపస్మారక స్థితిలో మన ఆక్సిజన్ హాస్పిటల్కి వచ్చాడు. వచ్చినప్పుడు ఆయనకి కంప్లీట్ అన్కాన్షియస్లో ఉన్నాడు. ఏమైందనేది మాకు తెలియదు. సో మేము బీపీ చెక్ చేయగానే 240 అని వచ్చింది. వెంటనే సిటీ స్కాన్కి పంపించాం. సిటీ బ్రెయిన్ చేయించగానే అందులో సెరిబెల్లంలో బ్లీడ్ ఉందని వచ్చింది. సెరిబెల్లార్ హెమరేజ్ అంటాం దీనికి. మనము ఏం చేయాలంటే దాని సైజుని బట్టి మనం ఆపరేషన్ చేయించాల్సి ఉంటుంది. సో అది మోర్ దెన్ 3, 3.6 అట్లా ఉంది. సో దీనికి ఆపరేషన్ చేయాలని మేము పేషెంట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాము. వాళ్ళు హయ్యర్ సెంటర్కి వెళ్ళే స్తోమత లేదు, ఏదున్నా ఇక్కడే చేయండి మన హాస్పిటల్ అంటే, కరీంనగర్ నుంచి న్యూరో సర్జన్ డాక్టర్ హనుమనాయక్ని పిలిపించాము. అనస్థీషియా నేనే డాక్టర్ సంతోష్ రెడ్డి. ఒక 3 గంటలు కష్టపడి ఆపరేషన్ చేయించాము. తర్వాత ఒక 4 రోజులు వెంటిలేటర్ మీదనే ఉన్నాడు స్పృహ లేకుండా. ఆ స్టేజ్ నుంచి మెల్లమెల్లగా కోలుకోవడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్స్, కేసెస్ చాలా వరకు రికవర్ అవ్వవు. కానీ ఇది రేర్ కేసు. That మన జగిత్యాలలో అవ్వడం, అది కూడా విజయవంతం అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. మన ఇక్కడ జగిత్యాల నుంచి చాలామంది ఏంటంటే బ్రెయిన్లో బ్లీడ్ అయిన వాళ్ళు హయ్యర్ సెంటర్కి వెళ్ళడానికి చూస్తారు, కొంతమంది మార్గ మధ్యలో చనిపోతారు. ఇలాంటి వాళ్ళందరికీ ఇది ఒక ఆదర్శనీయమైన సిచ్యువేషన్. సో మనకి ఇది జగిత్యాల ప్రజలకు చాలా ఆనందమైన విషయం. సో ఏదన్నా మన హాస్పిటల్లో మనం చేయగలిగిన సామర్థ్యం ఉంది అని చెప్పి ఒక నిరూపించుకోవడానికి మనకు ఒక అవకాశం అయితే దొరికింది. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.